నమస్కారం. మీరు చూస్తున్నారు మీ సక్సెస్ లో మీతో పాటు ప్రయాణించే success journey TV channel. Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాల్లో DSC 2026కి ప్రిపేర్ అయ్యే మిత్రులకు, అలాగే టెట్, టీజీటీ మరియు పిజిట్ అభ్యర్థులకు ఉపయోగపడే అత్యంత ముఖ్యమైన టాప్ 30 ప్రాక్టీస్ బిట్స్ ను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వీడియోలోని అంశాలు మీకు ఉపయోగపడతాయని అనిపిస్తే వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా DSC లేదా టెట్ కి ప్రిపేర్ అవుతుంటే వారికి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచార వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాక్టీస్ బిట్స్ లోకి వెళ్ళిపోదాం.
ఖమ్మం జిల్లా వేంసూర్ రాంబాబు గారు.
DSC 2026 నుండి 7వ తరగతి సైన్స్ ప్రాక్టీస్ బిట్స్. 1. టీ పొడి నుండి టీని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి ఏది? ఏ తేర్చుట, బి వడపోత, సి స్ఫటికీకరణ, డి ఉత్పతనం. జవాబు బి వడపోత. 2. మన శరీరంలో రక్తాన్ని వడపోసే అవయవం ఏది? ఏ గుండె, బి ఊపిరితిత్తులు, సి మూత్రపిండాలు, డి కాలేయం. జవాబు సి మూత్రపిండాలు. 3. ఉప్పు మరియు నీటి మిశ్రమం నుండి ఉప్పును వేరు చేయు పద్ధతి. ఏ ఉత్పతనం, బి వడపోత, సి స్ఫటికీకరణ, డి జల్లించుట. జవాబు సి స్ఫటికీకరణ. 4. ఉప్పు మరియు కర్పూరం మిశ్రమాన్ని ఏ పద్ధతి ద్వారా వేరు చేయవచ్చు? ఏ స్వేదనం, బి ఉత్పతనం, సి క్రోమాటోగ్రఫీ, డి తేర్చుట. జవాబు బి ఉత్పతనం. 5. ఘనపదార్థం నేరుగా వాయు రూపంలోకి మారడాన్ని ఏమంటారు? ఏ సాంద్రీకరణం, బి బాష్పీభవనం, సి ఉత్పతనం, డి ఘనీభవనం. జవాబు సి ఉత్పతనం.
6. ఒక ద్రవం ఆవిరిగా మారే ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఏ సాంద్రీకరణం, బి బాష్పీభవనం, సి ఘనీభవనం, డి స్వేదనం. జవాబు బి బాష్పీభవనం. 7. ఆవిరి తిరిగి నీరుగా మారే ప్రక్రియ ఏది? ఏ సాంద్రీకరణం, బి బాష్పీభవనం, సి ఉత్పతనం, డి ఘనీభవనం. జవాబు ఏ సాంద్రీకరణం. 8. ఆకాశం నుండి పడే వడగళ్లను ఏ ప్రక్రియకు ఉదాహరణగా చెప్పవచ్చు? ఏ బాష్పీభవనం, బి సాంద్రీకరణం, సి ఘనీభవనం, డి ఉత్పతనం. జవాబు సి ఘనీభవనం. 9. నైరుతి ఋతుపవనాలు ఏ మాసాల మధ్య ఏర్పడతాయి? A November minus December, B June minus September, C January minus March, D April minus May. జవాబు బి కామా జూన్ మైనస్ సెప్టెంబర్. 10. ఈశాన్య ఋతుపవనాల కాలం ఏది? A June minus August, B March minus May, C November minus December, D September minus October. జవాబు సి కామా నవంబర్ మైనస్ డిసెంబర్. 11. అయస్కాంతాన్ని కనుగొన్న వ్యక్తి ఎవరు? A Einstein, B Magnus, C Newton, D Galileo. జవాబు బి మ్యాగ్నస్. 12. సహజ అయస్కాంతానికి ఉదాహరణ? ఏ బార్ అయస్కాంతం, బి గుర్రపునాడ అయస్కాంతం, C lodestone, D ring అయస్కాంతం. జవాబు సి లోడ్ స్టోన్.
13. దిక్సూచి మ్యాగ్నెటిక్ కంపాస్ని ప్రధానంగా ఎక్కడ ఉపయోగిస్తారు? ఏ ఆసుపత్రులలో, బి విమానాలు మరియు ఓడలలో, సి పాఠశాలలలో, డి కర్మాగారాలలో. జవాబు బి విమానాలు మరియు ఓడలలో. 14. అయస్కాంతం యొక్క ఒకే రకమైన ధృవాలు ఎన్ఎన్ లేదా ఎస్ఎస్ ఒకదానికొకటి ఏమవుతాయి? ఏ ఆకర్షించుకుంటాయి, బి వికర్షించుకుంటాయి, సి ఎటువంటి మార్పు ఉండదు, డి అతుక్కుంటాయి. జవాబు బి వికర్షించుకుంటాయి. 15. అయస్కాంతం యొక్క వ్యతిరేక ధృవాలు ఎస్ఎన్ ఒకదానికొకటి ఏమవుతాయి? ఏ ఆకర్షించుకుంటాయి, బి వికర్షించుకుంటాయి, సి విడిపోతాయి, డి ఏదీ కాదు. జవాబు ఏ ఆకర్షించుకుంటాయి. 16. అయస్కాంతానికి ఎన్ని ధృవాలు ఉంటాయి? ఏ 1, బి 2, సి 3, డి 4. జవాబు బి 2. 17. ఈ క్రింది వాటిలో వృత్తాకార అయస్కాంతం ఏది? A bar, B ring, C disc, D గుర్రపునాడ. జవాబు సి డిస్క్. 18. రంగులను వేరు చేయడానికి ఉపయోగించే ఆధునిక పద్ధతి? ఏ స్వేదనం, బి ఉత్పతనం, సి క్రోమాటోగ్రఫీ, డి వడపోత. జవాబు సి క్రోమాటోగ్రఫీ. 19. నీటి శుద్ధి కర్మాగారాలలో నీటిని శుభ్రం చేయడానికి వాడే పద్ధతి? ఏ వడపోత, బి స్ఫటికీకరణ, సి జల్లించుట, డి ఏదీ కాదు.
జవాబు ఏ వడపోత. 20. ధాన్యం నుండి తాలును వేరుచేసే పద్ధతి. ఏ వడపోత, బి చేతితో ఏరివేయడం, సి తూర్పార పట్టడం, డి స్వేదనం. జవాబు సి తూర్పార పట్టడం. 21. పప్పు దినుసుల నుండి రాళ్లను వేరు చేయు పద్ధతి. ఏ జల్లించుట, బి చేతితో ఏరివేయడం, సి స్ఫటికీకరణ, డి తేర్చుట. జవాబు బి చేతితో ఏరివేయడం. 22. ఇసుక మరియు నీటి మిశ్రమం నుండి నీటిని వేరుచేయు పద్ధతి. ఏ వడపోత, బి స్ఫటికీకరణ, సి తేర్చుట మరియు వంచుట, డి ఉత్పతనం. జవాబు సి తేర్చుట మరియు వంచుట. 23. పిండి నుండి రవ్వను వేరు చేయడానికి ఏ సాధనాన్ని ఉపయోగిస్తారు? ఏ వడపోత గుడ్డ, బి దిక్సూచి, సి జల్లెడ, డి గరాటు. జవాబు సి జల్లెడ. 24. లోడ్ స్టోన్ అనేది ఒక ఏ కృత్రిమ అయస్కాంతం, బి సహజ అయస్కాంతం, సి విద్యుత్ అయస్కాంతం, డి అతుక్కునే పదార్థం. జవాబు బి సహజ అయస్కాంతం. 25. దిక్సూచిలో ఉండే సూచి ఎల్లప్పుడూ ఏ దిక్కులను చూపిస్తుంది? ఏ తూర్పు మైనస్ పడమర, బి ఉత్తరం మైనస్ దక్షిణం, సి ఈశాన్యం మైనస్ ఆగ్నేయం, డి ఉత్తరం మైనస్ తూర్పు. జవాబు బి ఉత్తరం దక్షిణం. 26. అయస్కాంతం ఆకర్షించే పదార్థాలను ఏమంటారు? ఏ అనయస్కాంత పదార్థాలు, బి అయస్కాంత పదార్థాలు, సి వాహకాలు, డి బంధకాలు.
జవాబు బి అయస్కాంత పదార్థాలు. 27. ఈ క్రింది వాటిలో అయస్కాంత పదార్థం కానిది ఏది? ఏ ఇనుము, B nickel, C plastic, D cobalt. జవాబు సి ప్లాస్టిక్. 28. అయస్కాంత ప్రేరణ మ్యాగ్నెటిక్ ఇండక్షన్ అనగా? ఏ ధృవాలు ఏర్పడటం, బి అయస్కాంతం తన గుణాన్ని వేరొక వస్తువుకు తాత్కాలికంగా అందించడం, సి అయస్కాంతం విరిగిపోవడం, డి దిశను మార్చుకోవడం. జవాబు బి అయస్కాంతం తన గుణాన్ని వేరొక వస్తువుకు తాత్కాలికంగా అందించడం. 29. గుర్రపు నాడ అయస్కాంతం ఆకారం ఎలా ఉంటుంది? ఏ యు ఆకారం, బి వృత్తాకారం, సి చతురస్రాకారం, డి పొడవుగా. జవాబు ఏ యు ఆకారం. 30. డిస్టిలేషన్ను తెలుగులో ఏమంటారు? ఏ ఉత్పతనం, బి స్ఫటికీకరణ, సి స్వేదనం, డి సాంద్రీకరణం. జవాబు సి స్వేదనం. 31. వడగళ్ళు హేల్స్టోన్స్ ఆకాశం నుండి పడటానికి కారణమైన ప్రక్రియ? ఏ బాష్పీభవనం, బి సాంద్రీకరణం, సి ఘనీభవనం, డి స్వేదనం. జవాబు సి ఘనీభవనం. 32. ఒక దండ అయస్కాంతాన్ని మధ్యకు విరిస్తే ఎన్ని ధృవాలు ఏర్పడతాయి? ఏ 1, బి 2, సి 4, డి ధృవాలు ఉండవు. జవాబు సి 4. 33. మంచు కరిగి నీరుగా మారడాన్ని ఏమంటారు? ఏ ఘనీభవనం, బి బాష్పీభవనం, సి ద్రవీభవనం, డి సాంద్రీకరణం. జవాబు సి ద్రవీభవనం.
34. వర్షం రావడానికి ప్రధాన కారణమైన ప్రక్రియలు. ఏ బాష్పీభవనం, సాంద్రీకరణం, బి ఉత్పతనం, స్వేదనం, సి జల్లించుట, వడపోత, డి ఏదీ కాదు. జవాబు ఏ బాష్పీభవనం, సాంద్రీకరణం. 35. బార్ అయస్కాంతంపై ఎన్ అని సూచించేది ఏ ధ్రువం? ఏ దక్షిణ ధ్రువం, బి తూర్పు ధ్రువం, సి ఉత్తర ధ్రువం, డి పడమర ధ్రువం. జవాబు సి ఉత్తర ధ్రువం. 36. ఇనుప రజనును ఇసుక నుండి వేరు చేయడానికి ఏది ఉత్తమం? ఏ వడపోత, బి జల్లించుట, సి అయస్కాంతం, డి నీరు పోయడం. జవాబు సి అయస్కాంతం. 37. స్వేదనం పద్ధతిలో నీటిని ఏ రూపంలోకి మార్చి మళ్ళీ నీరుగా మారుస్తారు? ఏ మంచు, బి ఆవిరి, సి మట్టి, డి రంగు. జవాబు బి ఆవిరి. 38. సముద్ర ప్రయాణాల్లో దిశల కోసం పురాతన కాలం నుండి వాడుతున్నది? A thermometer, B scale, C దిక్సూచి, డి గడియారం. జవాబు సి దిక్సూచి. 39. అయస్కాంతం యొక్క ఏ భాగంలో ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది? ఏ మధ్యలో, బి అంచులలో, ధృవాల వద్ద, సి పైన మాత్రమే, డి క్రింద మాత్రమే. జవాబు బి అంచులలో, ధృవాల వద్ద. 40. వడపోత ప్రక్రియలో మిగిలిపోయిన పదార్థాన్ని ఏమంటారు? ఏ ద్రావణం, బి అవశేషం, సి స్ఫటికం, డి ఆవిరి. జవాబు బి అవశేషం. 41. నీటి ఆవిరి మేఘాలుగా మారడం ఏ ప్రక్రియ? ఏ సాంద్రీకరణం, బి ఉత్పతనం, సి స్వేదనం, డి బాష్పీభవనం.
జవాబు ఏ సాంద్రీకరణం. 42. కర్పూరాన్ని వేడి చేస్తే అది ఏ రూపంలోకి మారుతుంది? ఏ నీరు, బి మంచు, సి వాయువు, డి ఏ మార్పు ఉండదు. జవాబు సి వాయువు. 43. అయస్కాంత క్షేత్రం అనగా? ఏ అయస్కాంతం చుట్టూ ఉండే ఖాళీ స్థలం, బి అయస్కాంత ప్రభావం ఉండే పరిధి, సి అయస్కాంతం యొక్క రంగు, డి అయస్కాంతం యొక్క బరువు. జవాబు బి అయస్కాంత ప్రభావం ఉండే పరిధి. 44. కింది వాటిలో సహజ సిద్ధంగా లభించే అయస్కాంత రాయి? A plastic, B lodestone magnetite, C graphite, D cobalt. జవాబు బి లోడ్స్టోన్ మ్యాగ్నెటైట్. 45. నీటి చక్రం వాటర్ సైకిల్లో మొదటి దశ? ఏ వర్షం పడటం, బి బాష్పీభవనం, సి సాంద్రీకరణం, డి ప్రవహించడం. జవాబు బి బాష్పీభవనం. 46. దండ అయస్కాంతం ఆకారం ఏమిటి? ఏ గుండ్రంగా, బి చతురస్రాకారపు కడ్డీలా, సి ముక్కలుగా, డి సన్నని తీగలా. జవాబు బి చతురస్రాకారపు కడ్డీలా. 47. ఘనీభవనం చెందినప్పుడు నీటి ఉష్ణోగ్రత ఏమవుతుంది? ఏ పెరుగుతుంది, బి తగ్గుతుంది, సి మారదు, డి ఆవిరి అవుతుంది. జవాబు బి తగ్గుతుంది. 48. అయస్కాంతీకరణం చెందే వస్తువులను ఏమంటారు? ఏ లోహాలు, బి అలోహాలు, సి అయస్కాంత పదార్థాలు, డి విద్యుత్ బంధకాలు. జవాబు సి అయస్కాంత పదార్థాలు.
49. అయస్కాంతాన్ని వేడి చేసినప్పుడు అది తన ధర్మాన్ని ఏ పెంచుకుంటుంది, బి కోల్పోతుంది, సి ఏమీ అవ్వదు, డి రెట్టింపు అవుతుంది. జవాబు బి కోల్పోతుంది. 50. వర్షం నీటిలో ఉండే మట్టిని వేరు చేసే సాధారణ పద్ధతి. ఏ స్వేదనం, బి సాంద్రీకరణం, సి తేర్చుట, డి ఉత్పతనం. జవాబు సి తేర్చుట.
ఖమ్మం జిల్లా వేంసూర్ రాంబాబు గారు.